కుప్పం మండలం పెద్దబంగానత్తం గ్రామంలో సుమారు యాభై సంవత్సరాలుగా రైతులు తమ అనుభవంలో ఉన్న భూమిలో ముప్పై కుటుంబాలు వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. అయితే కోతపేటకు చెందిన నారాయణ ఆచారి వారి కుమారులు మూడు సంవత్సరాల ముందు అక్కడే భూములు కొనుగోలు చేశారని గ్రామస్తులు తెలిపారు. గోవిందరాజులు, చంద్రమౌళి, మునికృష్ణ, తిరుమలేష్, మహేష్, గోవిందనన్, ముకుందన్, రాజశేఖర్, సోమశేఖర్, కృష్ణ, మోహన్ బాబు, మునిరాజ, మురుగన్, సరస్వతికు చెందిన నూట డెబ్బై ఐదు బై ఐదు ఏ, నూట డెబ్బై నాలుగు బై మూడు ఏ సర్వేలో ఉన్న డీకేటీ భూమిలో ఉన్న రాళ్లను తొలగించి డబ్బు పలుకుబడి ఉపయోగించి రైతులపై దాడులు చేసి చంపేస్తామని బెదిరింపులకు గురి చేశారని రైతులు ఆరోపించారు. గ్రామస్తులు పోలీసు, తహసీల్దార్, వీఆర్ఓకు ఫిర్యాదు చేస్తే వారు మాకు సంబంధం లేదంటే తెలపడం జరిగిందని ఆరోపించారు.
ఈ యాప చెట్టు అంతా పీకి పారేసింది అంతా కూడా చూసుకో.
ఇదే సార్, ఇదే లైన్ మామిడి చెట్ల కొట్టి లే జనాలు లే.
ఇది నారాయణ ఆచారి దావ చేస్తే కూడా
ఊడు గీడలు వస్తుంటారు.
ఇల్లు కొట్టముంది మాది.
ఆ కొట్ట మీద
దావ చేస్తే కూడా వదిలేసి ఉంటున్నాడు. మా అన్న వాళ్ళిద్దరు చేరుకుని మా భూములంతా అమ్మేసినాడు. ఇప్పుడు మాకు న్యాయం చేయాలా?
మేము బీ మేము బీడీ బీడీ చూస్తా ఉన్నాము.
భీము బీడీలు గీడలు చుట్టుకొని మా మా జీవనార్థం ఏదో చేసుకుని ఉంటే ఇలా చేస్తూ ఉన్నాడు.
మాకు ఎట్లన్నా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు.
మాకు ఎట్లన్నా కానీ మాకు చంద్రబాబు నాయుడు న్యాయం చేయాలని మేము కోరుకుంటా ఉన్నాము.
దౌర్జన్యంగా దూరిండారు.
హలో
ఇదంతా దౌర్జన్యంగా చెట్లంతా పీకేసి
సరే.
నాటిండేది.
యాభై எண்பதாயிரத்துக்கு பத்த.
அவரு ஆசாரிக்காரன் பின்னாடி வந்து அவங்க மகன் பின்னாடி வந்து இவரை பற்றி எனக்கு தெரியல.
ఇది ములకలపల్లి మాకు వస్త్రాడు పోస్ట్ ములకలతోటి పంచాయతీ. ఇవి బంగానాథం వచ్చి రౌండింగ్. రెండోది మేము తీసి ఒక పది పదహైదు ఏళ్ళు అయింది. నిన్న ఒక మూడు సంవత్సరాలకి వెనకాల వచ్చి నా వెనకాల తీసి వచ్చి ఇప్పుడు ఏం చేస్తాడంటే నాది భూమి నాది భూమి అని మా ఆడవాళ్ళు పట్టు చేసినా కూడా వచ్చి వాళ్ళని తరుముతాడు. నేను రెండోసారి వచ్చి ఇప్పుడు పొద్దున్నే అడిగిన దానికి ఈరోజు మొన్న వాళ్ళ పిల్లోడు నన్ను పట్టుకునేది వాడు వచ్చి ముక్కు మీద గుద్దుతాడు.
ఎవరు ఆచార్య?
ఆచేరిగాడు కొత్త కొత్తపేట ఆచేరి కుప్పం సీఎం. ఇది ఇది న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాము.
మాది ఇక్కడ మేము తీసుకొని రెండు వేల డెబ్బై వెయ్యి ఎనభైలో తీసిండేది మేము. ఆయన వచ్చి నారాయణాచారి వచ్చి కబ్జా చేస్తా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చి డీకేటీ ఉండిందని నెంబర్ మార్చి మా ఊరు పేరుని మార్చి ఆయన మునిరత్నం అని మార్చి ఆయన ఆయనకి డబ్బులు ఇచ్చి మార్చేసి ఇప్పుడు మేము తోలడం లేదు. మేము ముప్పై ఏళ్ళు ఇంకా తోలుతా ఉన్నాం. మా దాన్ని వచ్చి కబ్జా చేసి మాకు కావాలంటా ఉన్నాడు.
ఏం చెప్పాలంటే అనా, మేము వచ్చి పొన్నుస్వామి కొడుకు చంద్రమౌళి. మేము ఈ భూమి ఇప్పుడు ఎన్నో నుంచి ఒక యాభై ఏళ్ళ నుంచి మేము స్వాధీనంలో ఉంది. ఆ స్వాధీనంలో ఉండి మామిడి చెట్లు అవి ఇవి పెట్టాము.
కల్లేసిండాము.
ఇప్పుడు నిన్నటికి మొన్నటికి వాళ్ళు వచ్చి డీకెట్టి నేల లేబర్ ఈ చెట్లు రబ్బర్ చెట్లు పాడు పైన అంతా కూడా గవర్నమెంట్ ఫారెస్ట్ వాళ్ళంతా పెట్టి పోయినారు.
గవర్నమెంట్ వర్కింగ్లో పెట్టింది, మా స్వాధీనంలోనే.
దానంతా కూడా ఇప్పుడు వేరే మనిషి పైన పక్కన పిల్లోని పైన చేసి ఆక్రమించుకొని ఇప్పుడు మా పైన విరోధం పట్టి మామిడి చెట్లలోగా వచ్చి చెట్లు చామలంతా కొట్టేది, పబ్లిక్లో మేము మిమ్మల్ని తీసేస్తాము, మిమ్మల్ని ఎత్తేస్తాము, మిమ్మల్ని కొట్టి పారేస్తాము, మాది సొత్తు మాది ల్యాండ్, యా కోర్టు కానీ కచేరీ కానీ ఎంత అవుతుంది ఏమవుతుంది, మిమ్మల్ని కొట్టి చంపేస్తే ఏమవుతుంది అని అనుకుంటూ వాళ్ళంతా పొలిటికల్ చేసుకొని మా పైన దౌర్జన్యంగా వచ్చి పోలీసులు ముగ్గురు నలుగురు నలుగురు మూడు సార్లు నాలుగు సార్లు అవుతా ఉంది.
పేపర్స్ పోలీస్ పోలీసులు
ఇది కంప్యూటర్లు పెట్టి మేము కంప్యూటర్ దాకా వెళ్ళాము. కంప్యూటర్లో వాళ్ళు కూడా మాకు సంబంధం లేదు, వాళ్ళు మాకు సంబంధం లేదు, రెవెన్యూ వాళ్ళు దీనికి సంబంధము అని చెప్పి ఎస్ఐ సిఏ వాళ్ళంతా కూడా చెప్పారు.
న్యాయం లేదు, న్యాయం చేయలేదు.
నెక్స్ట్ వచ్చి ఎంఆర్ఓకు విఆర్ఓ కూడా చెప్పాము, ఇట్లుంది సార్ అని మేము పోయి అడిగితే అది మాకు సంబంధం లేదయ్యా, వాళ్ళ పైన చూపిస్తుంది, వాళ్ళు అయ్యా మీరయ్యా మాకేం సంబంధం అని అనుకుంటా ఉండారు. ఎవరు విఆర్ఓ ఎంఆర్ఓ వీళ్ళంతా. నెక్స్ట్ వచ్చి మేము పోతే ఇంట్లో ఉండే వాళ్ళని లేదు లేదు ఆ చేనులో ఉండే వాళ్ళని లేదు, కొట్టేది తిట్టేది వీళ్ళు ఈ ప్రకారంగా చేస్తూ ఉంటారు.
మూడేండ్లకి ఎట్లా వస్తుంది ఇవన్నీ?
దౌర్జన్యంగా ఇంత దౌర్జన్యం చేయకూడదు. ఈ రాజకీయం అనేది సీఎం ఏరియాలో మాకు అండగా ఉండాలని చంద్రబాబు నాయుడు సార్ గారిని కోరుతున్నాము.
ఏమి?